హాయ్ అండి, అందరికీ నమస్తే, welcome to V N cars. ఈ రోజు మీ ముందుకి Volkswagen Ameo అయితే తీసుకురావడం జరిగిందండి. ఇది మోడల్ వచ్చేటప్పటికి రెండు వేల పద్దెనిమిది మోడల్. రీడింగ్ వచ్చేటప్పటికి మనకి లక్ష పదివేలు అయితే రీడింగ్ తిరిగింది. ఇది ఏపీ రిజిస్ట్రేషన్, ఎటువంటి ట్యాక్స్ పే చేయవలసిన అవసరం లేదండి. ఓన్లీ మీరు రిజిస్ట్రేషన్ మాత్రం చేయించుకోవడమే, వాళ్ళు టోకెన్ తీసేస్తారు. ఒక రెండు వేల వరకు మనకు ఖర్చు అయితే అవుతుందండి. అలాగే మనకి ఇది వైట్ కలర్ బండి. టైర్లు వచ్చేటప్పటికి మనకి ఒక ఎయిటీ పర్సెంట్ అయితే నాలుగు టైర్లు ఉన్నాయి. స్టెఫ్ని అయితే ఇంకా అసలు యూజ్ చేయలేదండి. అలాగే మనకి సేఫ్టీ విధంగా టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. దీంట్లో ఆటో క్లైమేట్ ఏసీ సిస్టమ్ వస్తుంది. అలాగే మనకి స్టీరింగ్ కంట్రోల్ స్క్రూస్ వస్తాయి, టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. గేర్ వచ్చేటప్పటికి మాన్యువల్ అండి. ఫ్యూల్ వచ్చేటప్పటికి డీజిల్ అండి. అలాగే ఇది one point five Highline plus top model. బండి మాత్రం చాలా ఎక్సలెంట్ గా ఉందండి. దీంట్లో మైనస్ వచ్చేటప్పటికి జస్ట్ ఈ పక్కన మీకు పెయింట్ పడింది. రెండు డోర్లు కూడా, ఫ్రంట్ డోర్ బ్యాక్ సైడ్ కూడా డోర్స్ కి అయితే పెయింట్ పడిందండి. అది ఒకటే దీంట్లో మైనస్. బండి అంతా కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంది. షోరూమ్ ట్రాక్ కూడా ఉంది, కావాలంటే మీరు చెక్ చేయించుకోవచ్చండి. మళ్ళీ చెప్తున్నాను, ఇది ఎటువంటి ట్యాక్స్ పడదండి. ఇది ఏపీ రిజిస్ట్రేషన్. మీరు బండి చూసుకుని అయితే మనం అంతా చెక్ చేసుకుని, షోరూమ్ కూడా చెక్ చేసుకుని అయితే బండి తీసుకోవచ్చు మీరు. దీని రేట్ వచ్చేటప్పటికి మనం కస్టమర్ రేట్ వచ్చేసి ఐదు లక్షల యాభై వేలు చెప్తున్నారండి. మీరు బండి చూసుకుంటే రేట్ బార్గెనింగ్ కూడా ఉంటుంది. మీరు అయితే మాట్లాడవచ్చు రేట్ విషయం కూడా. ఒకసారి ఇంటీరియర్ విధంగా ఎలా ఉంది, అలాగే డోర్స్ ఏమైనా మారినాయా లేదా, లేకపోతే మీకు బండిలో ఎక్కడైనా రెస్ట్ కానీ ఏమైనా ఉందా, మొత్తం ఇంజిన్తో సహా మొత్తం అయితే టోటల్గా ఈ వీడియోలో చూపిస్తాను. ఒకసారి అయితే చూద్దాం. ఒకసారి కార్ చుట్టూ చూపిస్తానండి, ఎలా ఉంది ఏంటనేది అంతా చూద్దాం. మీకు టైర్లో ఒక ఎయిటీ పర్సెంట్ ఉంటాయి, నాలుగు ఎల్ఐ వీల్స్ వస్తాయి దీంట్లో. అలాగే ఇది మనకి ఇన్సూరెన్స్ అయిపోయింది, ఇన్సూరెన్స్ మనం చేయించుకోవాలండి. అదొకటే దీంట్లో మనకి చేయించుకోవాల్సింది ఉంది. కానీ అంతా కూడా బండి విషయంలో అంతా కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. హైలైన్ ప్లస్ అండి, టాప్ మోడల్ బండి, వైట్ కలర్. అలాగే ఒకసారి లోపల ఇంటీరియర్ ఎలా ఉంది ఇంటీరియర్ కూడా చూద్దాం. బండికి మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. అలాగే ఒకసారి ఇంటీరియర్ విధంగా ఎలా ఉంది ఇంటీరియర్ అయితే చూద్దాం. అలాగే ఇంటీరియర్ విధంగా చూసుకున్నట్లయితే మనం దీంట్లో central locking, power windows, power steering, అలాగే మిర్రర్ అడ్జస్ట్మెంట్స్ అన్ని దీంట్లో రావడం జరుగుతుందండి. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి మనకి. అలాగే రీడింగ్ వచ్చేటప్పటికి లక్ష పదివేల తొమ్మిది వందల మూడు కిలోమీటర్లు అయితే రీడింగ్ తిరగడం జరిగింది. దీంట్లో స్టీరింగ్ కంట్రోల్ స్క్రూస్ వచ్చినాయి. గేర్ సిస్టమ్ వచ్చేటప్పటికి మాన్యువల్ గేర్ అండి. అలాగే మనకి ఆటో క్లైమేట్ ఏసీ సిస్టమ్ వస్తుంది, స్క్రీన్ వస్తుంది, రివర్స్ క్యామ్ వస్తుంది. దీంట్లో టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. ఇంటీరియర్ విధంగా చూసుకున్నట్లయితే మాత్రం అంతా కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంది. చూడొచ్చండి. సీట్ కవర్స్ అన్ని కూడా మీరు చూడొచ్చు, అంతా కూడా కొత్తవే. బండి అయితే మాత్రం చాలా నీట్ గా వాడారు. ఫ్లోర్ మ్యాట్ అన్ని కూడా వేయించి ఉంది. లోకల్ బండి కాబట్టి ఇంకా ఎటువంటి ప్రాబ్లం లేదు. మళ్ళీ చెప్తున్నాను, దీనికి ఇన్సూరెన్స్ అయితే మనకి పెండింగ్ లో ఉందండి. ఇన్సూరెన్స్ అయితే మనం కట్టుకోవాల్సి ఉంటుంది, అది ఒకటే మనం చేసుకోవాల్సింది దీంట్లో. మా బ్యాక్ సైడ్ చూసినట్లయితే రియర్ ఏసీ వస్తుంది. అలాగే మనకి సీట్ కవర్స్ కూడా చూడొచ్చు మీరు అంతా కూడా. ఇంటీరియర్ అంతా కూడా చాలా ఎక్సలెంట్ గా ఉందండి. మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు బండిలో. ఇంజిన్ ఆయిల్స్, ఇంజిన్ సైడ్ కూడా మనకి ఎటువంటి ప్రాబ్లం లేదండి. ఎక్కడ ఆయిల్ లీక్స్ కానీ సస్పెన్షన్ సౌండ్స్ కానీ ఏమి లేవు. అంతా చాలా ఎక్సలెంట్ గా ఉంది బండి విధంగా చూసుకున్నట్లయితే. అలాగే ఒకసారి మీకు టైర్లు చూపిస్తానండి. టైర్లు చూసుకున్నట్లయితే చూడొచ్చు, మీకు ఒక ఎయిటీ పర్సెంట్ అయితే టైర్లు ఉన్నాయి. నాలుగు కూడా ఇవే టైర్లు ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు.
అలాగే ఫోర్ ఎల్లో వీల్స్ వస్తుంది దీంట్లో. ఒకసారి డోర్స్ కూడా అన్ని చూపించేస్తానండి ఎలా ఉన్నది ఏంటని కూడా. చెప్పాను కదండి దీంట్లో మైనస్ ఒకటి ఉంది మనకి, పెయింట్ పడిందని మీకు చూడొచ్చు. ఇక్కడ ఇక్కడ షర్ట్ ఒకటి కనిపిస్తుంది. జస్ట్ మీకు ఇక్కడ దెబ్బ తగలడం తగిలిందండి, డోర్కి అయితే దెబ్బ తగిలింది. జస్ట్ మనకి వాళ్ళు చేంజ్ చేశారు, పెయింట్ కూడా వేయించారండి. ఇటు సైడ్ మీకు బ్యాక్ సైడ్ డోర్కి ప్లస్ ఇక్కడ కింద మనకి బాటం దగ్గర ఇక్కడ ఇక్కడ మాత్రం మనకి పెయింట్ పడడం జరిగింది. మొత్తం టోటల్ కూడా చేస్తూ చేయించారు. అదొకటే దీంట్లో మైనస్ అయితే మాత్రం అంతకు మించి ఏం లేదు. డోర్ విధంగా ఒకసారి లోపల కూడా లైట్గా మనకి వంగింది కూడా చేయించారు, అది కూడా చూపిస్తాను మీకు. చూసారు కదండి, ఇక్కడ దీనికి వంగడం వల్ల ఏంటంటే దీన్ని సరి చేసి మనకి ఇక్కడ పెయింట్ వేయించడం జరిగింది. ఇది ఒకటే దీంట్లో మైనస్. అదే డోర్స్ అయితే మారలేదు, అన్ని ఒరిజినల్ ఉన్నాయండి. అలా ఒకసారి మీకు డోర్స్ ఏమైనా రెస్ట్ లాగినాయి లేదా అన్ని చూసుకోవచ్చు. మీకు ఎక్కడ రెస్ట్ అనేది ఏం లేదు, బండి విధంగా అంతా చాలా బాగుందండి. ఒకసారి పై వరకు చూపిస్తాను. సో ఇక్కడైతే మనకి ఎటువంటి దెబ్బ తగలడం లేకపోతే లోపల పెయింట్ పడడం కానీ అటువంటిది ఏం లేదండి. ఓన్లీ డోర్స్ మాత్రమే తగిలింది, అది కూడా చిన్నది తప్ప అంత మించి ఏం లేదు. బీడింగ్ విధంగా చూసుకున్నట్లయితే ఎక్కడ అసలు ఓపెన్ చేయడం కానీ అటువంటిది ఏం లేదండి, ఏ ఇబ్బంది ఏం లేదు. నేను ముందే చెప్పేస్తాను, ఎందుకంటే మన దూరం చాలా దూరం నుంచి వస్తారు మన దగ్గరికి. నేను టోటల్గా అందుకని మీకు అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో చూసారు కదా, జస్ట్ పెయింట్ వేసినప్పుడు ఇక్కడ కూడా పడింది పెయింట్ చూడొచ్చు. అలాగే మళ్ళీ దీని మీద ఏం పడలేదండి, ఇక్కడ వేస్తే మనకి లోపల వరకు అసలు ఏమీ వెళ్ళలేదు. ఓన్లీ మనకి డోర్ విధంగా ఇది చేయడం జరిగింది అంతవరకు. అలాగే బ్యాక్ సైడ్ డోర్ కూడా చూపిస్తాను, రైట్లో బ్యాక్ సైడ్ డోర్ అండి ఇది. అలాగే మీకు బ్యాక్ సైడ్ డోర్ చూసినట్లయితే మాత్రం ఇంక అసలు ఇటు సైడ్ మనకి పెయింట్ ఏం పడలేదండి. లోపల విధంగా మనకి ఎటువంటి పెయింట్ పడలేదు. అలా బీడింగ్ కూడా చూసుకోవచ్చు, ఇది ఒరిజినల్ డోర్స్ అన్ని కూడా మీకు ఎటువంటి పెయింట్ కానీ ఏం పడలేదండి. ఓన్లీ ఫ్రంట్ మీద మాత్రమే మనకి లోపల లైట్గా సైడ్ వర్క్ చేసి చేశారు. ఇక్కడైతే మీకు ఎక్కడ పెయింట్ కానీ ఏం లేదు. సో ఇక్కడ కూడా చూడొచ్చు మీరు అంతా కూడా. జస్ట్ ఇక్కడ ఇక్కడ కూడా చిన్నది టచింగ్స్ అయితే చేశారు తప్ప ఇంకా వేరే ఏం లేదండి. అంతా కూడా ఇంకా ఎటువంటి ప్రాబ్లం లేదు. బండి విధంగా అంతా కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. టచింగ్స్ అన్నది ఇంకా కామన్గా మనకి జరుగుతూ ఉంటాయి కాబట్టి ఆ ఇబ్బంది ఏం లేదు. సో ఇటు సైడ్ మీరు చూసారు కదా, అలాగే మనకి అవతల సైడ్ కూడా చూస్తాం. అలాగే డిక్కీలో కూడా చూపిస్తానండి ఒకసారి, అది కూడా చూసేద్దాం. ఫస్ట్ మీరు అవతల సైడ్ డోర్లు కూడా చూపిస్తాను మీకు ఒకసారి. మీరు లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్లయితే మనకి చూడొచ్చండి. మీకు అంతా కూడా చెప్పాను కదా, మీకు ఎక్కడ డోర్స్ గ్లాసులు ఏం మారలేదండి, దాంట్లో అయితే ఇబ్బంది ఏం లేదు మీకు చెప్పేస్తున్నాను కదా నేను. కింద మీకు రెస్ట్ కూడా చూసుకోవచ్చు, ఎక్కడా లేదు. ఇటు సైడ్ అయితే మనకి ఎటువంటి డ్యామేజ్లు కానీ అటువంటిది ఏం లేదు, అంతా కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది బండి, ఒరిజినల్ పెయింట్. ఓన్లీ మీకు డోర్స్ మాత్రమే అవతల రైట్ సైడ్ పడింది తప్ప అంతకు మించి వేరే ఏం లేదండి. అంతా కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది బండి అయితే మాత్రం. బండి మెయింటెనెన్స్ కూడా అంతా కూడా షోరూంలోనే చేశారండి, ఎక్కడ బయట అయితే చేయించారు, అంతా షోరూంలో చేయించారు. ఓన్లీ ఇక్కడ పెయింట్ వేయించింది మాత్రమే వాళ్ళు బయట చేయించారట, అదొకటే మనకి తెలుస్తుంది అది కూడా, అంత మించి వేరే ఏం లేదు. అలాగే మీకు బ్యాక్ సైడ్ డోర్ కూడా చూపిస్తానండి. సో బ్యాక్ సైడ్ డోర్ కూడా మీరు కింద నుంచి చూపిస్తున్నాను చూడొచ్చు.
ఇక్కడ బ్లాక్గా కనపడుతుంది అంటున్నారు, ఇదేం కాదండి, మీకు జస్ట్ మనకి అది మరక కింద ఉన్న తప్ప అది ఏమీ ఫుల్ రస్ట్ పట్టడం అయితే ఏం కాదు. అలాగే బీడింగ్ విధంగా చూసుకున్నట్లయితే మీకు ఎటువంటి ఓపెన్ అసలు ఓపెన్ చేయలేదండి. ఇవి అందులోకి ఒకసారి చాలా టైట్గా ఉంటే సింపుల్గా రావాయి, అందుకనే నేను మళ్ళీ లాగట్లేదు తప్ప లేదు. మీరు డైరెక్ట్గా వచ్చినప్పుడు ఒకసారి మీరు చూసుకోవచ్చు, ఒకవేళ ఏమైనా ఇబ్బంది అయినా అటువంటిది ఏం లేదు, ముందే చెప్తాను నేను ఏమన్నా అయితే. సో బాటం కూడా చూసుకున్నట్లయితే ఏం పర్లేదు, అంత ఎక్సలెంట్గా ఉంది. ఇటు నుంచి మీరు ఇది చూసుకున్నా చూసుకోవచ్చు, ఇంటీరియర్ విధంగా కూడా చాలా ఎక్సలెంట్గా ఉందండి. అలాగే ఫస్ట్ మీకు గ్లాసులు అన్నీ చూపించేసి ఆ తర్వాత మీకు మళ్ళీ ఒకసారి నేను డిక్కీ కూడా చూపిస్తాను. నేను కారు ఫ్రంట్ గ్లాస్ నుంచి అయితే చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేటప్పటికి మనకి ఫ్రంట్ గ్లాస్ అండి. అలాగే మనకి లెఫ్ట్కి వెళ్దాం, తర్వాత లెఫ్ట్లో మీకు ఫ్రంట్ డోర్ గ్లాస్ అండి ఇది. అలాగే ఇది బ్యాక్ సైడ్ డోర్ గ్లాసు, ఈ సైడ్ కూడా చూడొచ్చు మీరు, ఈ సైడ్ గ్లాసు. అలాగే మీకు బ్యాక్ సైడ్ గ్లాసు. నెక్స్ట్ రైట్కి వచ్చేటప్పటికి బ్యాక్ సైడ్ గ్లాసెస్ అండి, చూడొచ్చు మీరు, back side door glass, front door glass. చూసారు కదండి, డోర్స్ ఎక్కడ గ్లాసులు అయితే మారలేదు. అలాగని పెద్ద యాక్సిడెంట్ కూడా కాదు, జస్ట్ చిన్న తగిలింది, వాళ్ళు చేయించారు, అంతకు మించి వేరే ఏం లేదు. టైర్లు చూసినట్లయితే మీరు చూడొచ్చు, అన్ని కూడా మనకి ఎయిటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయండి. టైర్లు ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి మీకు, నాలుగు టైర్లు ఇలాగే ఉన్నాయి. అలాగే డిక్కీలో కూడా మనకి ఏ విధంగా ఉన్నదో చూపిస్తాను ఒకసారి. అలాగే ఒకసారి మనం డిక్కీలో మనం చూసినట్లయితే కనుక ఫస్ట్ మీరు బ్యాక్ సైడ్ డిక్కీ చూడొచ్చండి. మనకి ఎక్కడ ఎటువంటి పెయింట్ కానీ ఏం పర్లేదు, అంత కూడా ఒరిజినాలిటీగా ఉంది, ఇబ్బంది ఏం లేదు, నేను ముందే చెప్తున్నాను అన్నీ కూడా. అలాగే మనకి లోపల స్టెఫిన్లో చూసుకున్నట్లయితే ఎక్కడ రెస్ట్ కానీ అటువంటి లేదు. అలాగే వాళ్ళు స్టెఫిన్ కూడా అన్ని యూజ్ అని చెప్పాను కదా, అది కూడా చూపించేస్తానండి మీకు. చూడొచ్చండి, టైర్ అన్నది అసలు వాళ్ళు ఇప్పిందే లేదు. షోరూమ్ నుంచి ఎలా వచ్చిందో గుడ్ ఇయర్ టైర్ ఉందో ఎలా వచ్చిందో అదే టైర్ అయితే మనకు ఉండడం జరిగింది. ఎటువంటి రెస్ట్లు కానీ అటువంటిది ఏం లేదు, చూడొచ్చు మీరంతా కూడా. గూడ్ స్పేస్ కూడా బాగుంటుంది మనకి, అంటే మనకి మరీ వెంటో అంత లేకపోయినా మనకి కొద్దిగా తగ్గుతుందండి గూడ్ స్పేస్ అయితే మాత్రం. బండి బాగుంది, సరిపోతుంది. అలాగే మీకు ఒకసారి ఇంజిన్ సైడ్ కూడా ఎలా ఉంది ఏంటన్నది అయితే చూపిస్తాను. అలాగే ఒకసారి మీకు బానెట్ కూడా ఎక్కడ ఎటువంటి దెబ్బలు అయితే ఏం తగలలేదండి, ఒరిజినల్గానే ఉంది. ఓన్లీ మనకి క్లాత్ మాత్రం కంపల్సరీ ఊడుతూ ఉంటుంది, అది ప్రాబ్లం ఏం లేదు, అది తీసుకోవచ్చు, తీసేయచ్చు, వీటి కోసం ఇస్తాడు మనకి అది. అలాగే మాకు ఇంజిన్ సైడ్ చూసుకున్నట్లయితే ఒకసారి టోటల్గా చూపిస్తాను మీకు.
ఇంజిన్ సైడ్ అంతా చూడొచ్చు, ఎక్కడ ఏమి యాక్సిడెంట్లు అవ్వడం అటువంటిది అయితే ఏం లేదండి. పార్ట్స్ మారడం అటువంటిది ఏం లేదు, అంత ఒరిజినాలిటీగానే ఉంది బండి అయితే మాత్రం. బ్యాటరీ కూడా మీకు గుడ్ వర్క్లోనే ఉంది, మీకు ఎక్కడ బ్యాటరీ దిగిపోవడం స్టార్టింగ్ ప్రాబ్లమ్స్ అయితే ఏం లేవు. సస్పెన్షన్ సైడ్ కూడా అంతా బాగుందండి. సో మనకి లక్ష దాటి తిరిగేసి ఎక్కువ తిరిగినా మనకి మెయింటెనెన్స్ బాగోకపోతే కంపల్సరీ మీకు ఇటు సైడ్ ఆయిల్ లీక్స్ అయితే వస్తాయి. అటువంటిది ఏం లేదు, ఎక్కడ ఆయిల్ లీక్స్ కూడా లేవు దీంట్లో. చాలా నీట్గా వాడారు, చూడొచ్చు. మొత్తం టోటల్గా నేను లోపలికి అన్ని చూపిస్తున్నాను, ఒకసారి చూసి మీరు చెక్ చేసుకోవచ్చు. సో అలా కన్నా డైరెక్ట్గా మీరు వచ్చినట్లయితే బండి విధంగా మీరు అంతా చూసుకుని అయితే తీసుకోవచ్చండి. అలా ఒకసారి స్టార్ట్ చేసి చూపిస్తాను మీకు సౌండ్, ఇంజిన్ సౌండ్ ఎలా ఉంది ఏంటనేది కూడా ఒకసారి అయితే చూద్దాం. ఒకసారి అయితే స్టార్ట్ చేసి చూపిస్తానండి.
ఇంజిన్ సౌండ్ చూసారు కదా, చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఇంజిన్ సౌండ్ మాత్రం చాలా స్మూత్గా ఉంటుంది. సో ఇంజిన్ ఆయిల్ ఒకటే చూసుకోవాలి మీరు. ఇంజిన్ ఆయిల్ ఏంటంటే మనకి డీజిల్ బండి అయిన మన దగ్గరికి వచ్చిన తర్వాత మనం మార్పించుకుంటే బెస్ట్. అన్న ఒకసారి యాక్సిలేటర్ అన్నా మళ్ళీ ఆఫ్ చేసి మళ్ళీ ఓకే. చూసారు కదండి, ఎటువంటి బ్యాక్ కంప్రెషన్ కానీ అటువంటిది ఏమి రావట్లేదు. బండి ఇంజిన్ సైడ్ అంతా బాగుంది, మనం చెక్ చేసుకునే పెడతాం ఏదైనా సరే. అలా ఒకసారి మీకు అన్ని మళ్ళీ మాట్లాడతాను ఒకసారి బాగుంటే.
చూసారు కదండి, Volkswagen Ameo అయితే మనకి ఎక్సలెంట్గా ఉంది బండి విధంగా. ఇంజిన్ సైడ్ చూసుకున్నట్లయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉందండి, ఎటువంటి లీక్స్ కానీ ఏమీ లేవు. బండి విధంగా నేను కూడా అన్ని చెక్ చేసుకుని మన దగ్గర పెట్టుకోవడం జరుగుతుంది. కస్టమర్ది కూడా మనకి ఇక్కడే ఏపీ రిజిస్ట్రేషన్ కాబట్టి మీకు ఎటువంటి ట్యాక్స్లు కూడా పడవండి. నేను పదే పదే ఎందుకు చెప్తున్నానంటే మనం ఎక్కువగా మనకి వెస్ట్ బెంగాల్ బిల్ పడుతూ పెడతా ఉంటాం. సో దానివల్ల ఏంటంటే అదే బండి అనుకుని మనకి ట్యాక్స్ అయి పడదు కదా అని మళ్ళీ రేట్లు ఎక్కేసుకుంటారు కాబట్టి మీకు ఇంక ఎటువంటి ట్యాక్స్ పడదండి. యాక్సిస్ మనకు ఐదు లక్షల యాభై వేలు చెప్తున్నాం మనం ఇప్పుడు దీని రేటు. దాని మీద మనకి ఎంతో కొంత బార్గెనింగ్ చేస్తే అంతే, మీకు అంత మించి వేరే ఖర్చులు ట్యాక్స్ ఖర్చులు వేరే ఏం లెక్కేసుకోవాల్సిన అవసరం లేదండి, ఏం పడదు కాబట్టి మీకు. అలాగే బండి మనకి చాలా బాగుంది అంతా కూడానే. మీరు ఒకసారి వచ్చి చూసుకుంటే మీకు టోటల్గా మనకి ఇంజిన్ సైడ్ ఎలా ఉందో ఏంటో తెలుస్తుంది. అంటే వీడియోలో నేను ఎంత బాగా చూపించినా సరే దగ్గరకు వచ్చి బండి చూసుకోవడం వల్ల మీకు అన్నది ఒక క్లారిటీ వస్తుంది కాబట్టి నేను ఒకసారి వచ్చి చూసుకోమని చెప్తున్నానండి. అలాగే మనకి ఇదే కాకుండా మనకి వేరే కార్స్ కూడా ఉన్నాయి. నేను మళ్ళీ చెప్తున్నాను, ఒకసారి మళ్ళీ చెప్పేస్తాను దీని మోడల్ అవి కూడా, ఎందుకంటే చాలా మంది ఫస్ట్ చూసి లాస్ట్ చూడడం మానేస్తారు, మళ్ళీ దాన్ని మళ్ళీ ఏంటని మళ్ళీ నాకు ఫోన్ చేసి అడగడం ఏ జరుగుతుంది కాబట్టి మళ్ళీ చెప్తున్నాను.
ఇది రెండు వేల పద్దెనిమిది మోడల్, మనకి హైలైన్ ప్లస్ టాప్ మోడల్ అండి. టీడీఐ ఇంజిన్, డీజిల్ బండి అండి. అలాగే మనకి ఇది మోడల్ వచ్చేటప్పటికి రెండు వేల పద్దెనిమిది, రీడింగ్ వచ్చేటప్పటికి లక్ష పదివేలు తిరిగింది. దీనికి ఇన్సూరెన్స్ అయితే పెండింగ్ అండి, ఇన్సూరెన్స్ అయితే లేదు, అయిపోయింది. ఇన్సూరెన్స్ మీరే చేయించుకోవాలి. టైర్లు వచ్చేటప్పటికి ఒక ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. అలాగే మనకి నాలుగు కూడా అలాయ్ వీల్స్ వస్తాయి, టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ఆటో క్లైమేట్ ఏసీ సిస్టమ్ వస్తుంది, steering control steering control screws వస్తాయి. అలాగే మనకి బండి విధంగా సీట్ కవర్స్ అన్ని కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఎటువంటి రిపేర్ అయితే ఎటువంటి ప్రాబ్లమ్స్ కానీ ఏమి లేవండి. అలాగే నెక్స్ట్ బండి మన దగ్గర వేరే కార్స్ కూడా ఉన్నాయి, ఇవి ఏంటనేది ఒకసారి మీకు అయితే చెప్తాను. ఫస్ట్ బండి వచ్చేటప్పటికి ఆడి క్యూ సెవెన్ అండి. ఈ బండి వచ్చేటప్పటికి ఆడి క్యూ సెవెన్ రెండు వేల పద్నాలుగు మోడల్, రీడింగ్ వచ్చేటప్పటికి లక్ష ఎనభై వేలు తిరిగింది. లక్ష ఎనభై వేలు రీడింగ్ తిరిగింది. ఇది P Y zero one registration, Pondicherry state అండి. మీకు ఎటువంటి ట్యాక్స్ పడదు, మీ పేరు మీద కావాలంటే చేంజ్ చేసుకోవచ్చు. ఇది బండి రేట్ వచ్చేటప్పటికి మనం కస్టమర్ రేట్ వచ్చి పద్దెనిమిది లక్ష పద్దెనిమిది లక్షలు చెప్తున్నారు. మీరు బండి చూసుకుని రేట్ మాట్లాడుకోవచ్చండి. Audi Q seven P Y zero one registration, బండి కూడా ఫోర్ ఫైవ్ డబల్ నైన్, బండి నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబర్ ఉంది. బండి విధంగా అంతా బాగుందండి. మీకు టైర్లు ఒకటి వేయించుకోవాలి, దీంట్లో ఇన్సూరెన్స్ ఒకటి అయిపోయిందండి, అవి ఒకటే దీంట్లో మైనస్ చేసుకోవాల్సింది. బండి విధంగా చాలా బాగుంది. అలాగే నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి అమేజ్, Honda Amaze రెండు వేల పద్ పదిహేడు మోడల్ అండి. రెండు వేల పదిహేడు మోడల్. ఇది వెస్ట్ బెంగాల్ రిజిస్ట్రేషన్, మళ్ళీ మీకు ట్యాక్స్ పడుతుంది ఎక్కడ వాళ్ళు తీసుకున్నా కానీ. ఇది బండి వచ్చేసి మనకి లక్ష డెబ్బై తొమ్మిది వేల ఐదు వందలు అయితే రీడింగ్ తిరిగిందండి. ఇది ఎస్ఎక్స్. అలాగే బండి మనకి డీజిల్ వేరియంట్, బండి స్టీల్ మెటాలిక్ కలరు, మీకు బండి బ్లాక్ కింద కనిపిస్తుంది మీకు దూరం నుంచి, స్టీల్ మెటాలిక్ అండి. అలాగే మనకి ఇది మైలేజ్ కూడా మనకి ఇది మినిమం మనకి ట్వంటీ త్రీ ప్లస్ వస్తుందండి. అంటే కంపెనీ ట్వంటీ ఫైవ్ దాకా ఇచ్చారు, మనకి ట్వంటీ త్రీ కన్ఫర్మ్గా వస్తుంది మైలేజ్. అలాగే మనకి Volkswagen Ameo అయితే మనకి అది కూడా ట్వంటీ ప్లస్ అండి, కన్ఫర్మ్గా మనకి ట్వంటీ పైనే తప్ప కిందకైతే రాదు అది కూడా. అలాగే ఇది మనకి ఆడి క్యూ సెవెన్ అయితే పది వరకు వస్తుంది అంటున్నారు కస్టమర్ అయితే మాత్రం. ఈ బండి వచ్చి మనకి ఇరవై మూడు వరకు మైలేజ్ వస్తుంది. దీని రేట్ వచ్చే వరకు మనం నాలుగు లక్షల నలభై వేలు చెప్తున్నాం. మీరు బండి చూసుకుని రేట్ మాట్లాడుకోవచ్చు. ఇది డీజిల్ బండి, ట్రావెల్స్ వాళ్ళకి వాళ్ళకి కూడా బాగుంటుందండి బండి చూసుకుంటే. ఇంజిన్ సైడ్ అంతా కూడా చాలా బాగుంది. మీరు బండి చూసుకుని అయితే రేట్ మాట్లాడుకోవచ్చు, అది ఫైనల్ కూడా కాదు. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి వెంటో రెండు వేల పదహారు మోడల్ అండి. రెండు వేల పదహారు model, petrol one point six అండి. వన్ పాయింట్ సిక్స్ రీడింగ్ వచ్చేటప్పటికి ఎనభై వేలు తిరిగింది. ఇది బండి కలర్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది చూసుకుంటే. బండి బండి ఇంజిన్ సైడ్ కూడా చాలా బాగుంది, ఇంటీరియర్ విధంగా కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. దీనికి అన్ని ఉన్నాయి, ఇన్సూరెన్స్ పొల్యూషన్ అన్ని కూడా ఆల్ రికార్డ్స్ అంతా ఫోర్స్లోనే ఉంది. ఇది బండి రేట్ వచ్చేసి మనం నాలుగు ఎనభై చెప్తున్నాం. మీరు బండి చూసుకుని రేట్ మాట్లాడుకోవచ్చు. ఆల్రెడీ కొంచెం మంది అడుగుతున్నారండి, వాళ్ళు ఈ రోజు రేపు వస్తారు, ఒకవేళ ఏమన్నా అటు ఇటులో కూడా అవ్వకపోవచ్చు. అలాగే నేను వెస్ట్ బెంగాల్ నుంచి వచ్చిన బండి హోండా సిటీ కూడా తెచ్చానండి. అది వచ్చేసి మనం మూడు లక్షల ఎనభై వేలు పెట్టడం జరిగింది మన వీడియోలో. ఆ కారు కూడా సేల్ అయిపోయిందండి, యానం దగ్గర వాళ్ళకి ఇచ్చాను. ఆ వీడియో కూడా నేను వాళ్ళు పట్టుకెళ్ళినప్పుడు పెడతాను. ఆల్రెడీ టూ ల్యాక్స్ అడ్వాన్స్ కూడా ఇచ్చారు నాకు. మనం అది రేట్ వచ్చే వరకు మూడు లక్షల నలభై వేలకి అయితే ఇవ్వడం జరిగిందండి. నేను నిన్న ఇచ్చేసాను ఆ బండి కూడా. చాలా మంది ఆ బండి కోసం అడగడం జరిగింది, మూడు ఇరవై అలా అడిగారు. మనం ఏంటంటే మనం మూడు నలభైకి అయితే ఇవ్వడం జరిగిందండి. నిన్న రెండు లక్షల అడ్వాన్స్ కూడా ఇచ్చారు. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి డస్టర్ అండి.
Duster రెండు వేల పదమూడు అండి. రెండు వేల పదమూడు పన్నెండు ఎండింగ్లో తీశారు, పదమూడు రిజిస్ట్రేషన్. ఇది ఏపీ రిజిస్ట్రేషన్ అండి. ఇది రీడింగ్ వచ్చేటప్పటికి లక్ష ముప్పై వేలు తిరిగింది. మనకి టైమింగ్స్ అండ్ సైడ్ అవి కొంచెం చిన్న రిపేర్స్ ఉన్నాయన్నారు, అవి చేయించుకోవాలి. మెకానిక్ కూడా చూపించుకోవడం జరిగింది వేరే కస్టమర్. ఇరవై వేల వరకు ఖర్చు ఉంటుందని మెకానిక్ చెప్పడం జరిగిందండి. ఒకసారి మనం ఇరవై వేలు అన్నది ఒక పదివేలు ఎక్స్ట్రా వేసుకుని ముప్పై వేల వరకు మనకు ఖర్చు ఉంటుందని చూసుకుంటే మనకు సరిపోతుంది. ఇది బండి ఏపీ రిజిస్ట్రేషన్, కస్టమర్ రేట్ వచ్చేసి మూడు లక్షల యాభై వేలు చెప్తున్నారండి. ఒకసారి బండి చూసుకుని రేట్ మాట్లాడుకోవచ్చు. నెంబర్ కూడా బాగుంటుంది, టూ త్రిబుల్ ఫైవ్ నెంబర్. బండి బాగుంది అంతా కూడా. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే అది కూడా చూడొచ్చు. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి మనకి Swift Dzire టూర్ అండి. మాది ట్రావెల్ బోర్డ్ అది. టూర్ అనేటప్పటికి మనకి ట్రావెల్ బోర్డు ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి టూర్ ట్రావెల్ బోర్డు అది. బండి రెండు వేల పదిహేను మోడల్. అది వచ్చేటప్పటికి రీడింగ్ వచ్చేసరికి లక్ష ముప్పై వేలు తిరిగింది. రీడింగ్ ఇంజిన్ సైడ్ అయితే అసలు బాగోలేదండి. ఇంజిన్ సైడ్ మనం చేయించుకోవాలి అంటే మీరు మెకానికల్ అయితే ఒక హాఫ్ బోర్ చేయించాలంటున్నారు, అంటే ఒక యాభై వేలకు వరకు ఖర్చు అవుతుందన్నారు. ఒకవేళ అటు ఇటు అవ్వడం మనకి ఒకవేళ టోటల్గా మనం ఇంజిన్ ఖర్చు అంతా చేసుకోవాలన్నా ఒక ఎనభై వేల వరకు మనకి బోర్ వేసి బోర్ విధంగా అయిపోతుందండి అది. కాబట్టి మనం కస్టమర్ రేట్ వచ్చేసి రెండు యాభై చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు అండి వచ్చి. ఎందుకంటే మనకి ఇంజిన్ చేయించుకోవాలి కాబట్టి మీరు బండి చూసుకొని రేటు మాట్లాడుకుని ఆ తర్వాత అయితే తీసుకోవచ్చు. ట్రావెల్ విధంగా చేసుకోవాల్సిన వాళ్ళకి అయితే బాగుంటుంది అది. ఎందుకంటే నేను ముందే చెప్తున్నాను, ఇంజిన్ సైడ్ బాగాలేదు కాబట్టి అది చేయించుకోవాలండి. బండి మనకి ఇన్సూరెన్స్ అన్ని కూడా కట్టుకోవాలండి. బండి ఇన్సూరెన్స్ కూడా అయిపోయిందని చెప్పారు కస్టమర్ అయితే మాత్రం, అది కూడా చేయించుకోవాలి. బ్యాక్ సైడ్ మీకు డిక్కీ దగ్గర అయితే లైట్గా రెస్ట్ కూడా ఉంది, అది కూడా చేయించుకోవాలండి. ఒకసారి మీరు బండి చూసుకుంటే రేటు మాట్లాడుకోవచ్చు. కస్టమర్ అటు ఇటులో ఇచ్చేస్తారు బండి అయితే మాత్రం. అది నేను అందుకని ఎక్కువగా మనకి ఊడి పెట్టడం మానేశాను, ఎందుకంటే కొద్దిగా ఇంజిన్ సైడ్ బాగాలేదు కాబట్టి నేను ముందే చెప్తున్నాను బాగాలేదు కాబట్టి. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి జీప్ క్యాంపస్ అండి. జీప్ క్యాంపస్ రెండు వేల పద్దెనిమిది మోడల్, రీడింగ్ వచ్చేటప్పటికి లక్ష ముప్పై వేలు తిరిగిందండి. ఇది వచ్చేసి మనకి P Y zero four Yanam registration. Customer rate వచ్చేసి ఇది మనకి తొమ్మిది లక్షల యాభై వేలు అయితే కస్టమర్ చెప్పడం జరుగుతుందండి. మీరు ఒకసారి బండి చూసుకుని రేటు మాట్లాడుకోవచ్చు. జీప్ క్యాంపస్ ఇది లిమిటెడ్ వెర్షన్ అండి. అలాగే మనకి రీడింగ్ వచ్చేటప్పటికి లక్ష ముప్పై వేలు తిరిగింది. టైర్లు నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. బండి విధంగా అంతా కూడా షోరూమ్ ట్రాక్ ఉంది, మీరు కావాలంటే చెక్ చేయించుకోవచ్చు. కస్టమర్ రేట్ వచ్చి తొమ్మిది లక్షల యాభై వేలు చెప్తున్నారండి. బండి చూసుకుని రేట్ మాట్లాడుకోవచ్చు. ఇది పీవై జీరో ఫోర్ అంటే యానో రిజిస్ట్రేషన్ అండి. మీ పేరు మీద మళ్ళీ మార్చుకోవడానికి ఎక్కడ వాళ్ళన్నా తీసుకోవచ్చు. మీ పేరు మీద మార్చడానికి పదివేలు అయితే మళ్ళీ ఖర్చు అవుతుంది. ఇక్కడ మీకు అయితే మీ పేరు మీద చేయించుకోవడానికి బండి తొమ్మిది యాభై చెప్తున్నారు, అది ఫైనల్ కాదు. మీరు బండి చూసుకుని అయితే రేట్ మాట్లాడుకోవచ్చు అండి. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి Mahindra Thar అండి. Mahindra Thar మనకి రెండు వేల పదహారు మోడల్లో అరవై నాలుగు వేలు రీడింగ్ తిరిగింది. అలాగే ఇది మనకి సెకండ్ ఓనర్ అండి. P Y zero four registration Yanam రిజిస్ట్రేషన్లో ఉంది. ఇది వచ్చి మనకి సిఆర్డీ ఇంజిన్తో వస్తుంది. ఆ ఫోర్ ఇంటూ ఫోర్ మనకి డీజిల్ వేరియంట్ అండి. బండి కస్టమర్ రేట్ వచ్చేటప్పటికి ఇది సెకండ్ ఓనర్ బండి. కస్టమర్ రేట్ వచ్చేసి మనకి ఏడు లక్షల యాభై వేలు చెప్తున్నారండి. Mahindra Thar రెండు వేల పదహారు మోడల్ ఏడు లక్షల యాభై వేలు కస్టమర్ రేట్ చెప్తున్నారు. మీరు బండి చూసుకుని అయితే రేట్ మాట్లాడుకోవచ్చండి. ఒకసారి డైరెక్ట్గా బండి చూసుకుంటే దాన్ని బట్టి మనకి కస్టమర్ అటు ఇటులో అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి చూసుకుంటే మనం రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి మనకి ఇది I twenty Magna అండి. పెట్రోల్ వేరియంట్ రెండు వేల పదహారు మోడల్. రీడింగ్ వచ్చేటప్పటికి నలభై మూడు వేలు తిరిగిందండి. ఇది వచ్చేసి వెస్ట్ బెంగాల్ బండి. యానో ఎన్ఓసి వచ్చింది. యానో రిజిస్ట్రేషన్ చేయించి ఇస్తామండి. ఎక్కడ వాళ్ళైనా తీసుకోవచ్చు. యానో రిజిస్ట్రేషన్ మీ పేరు మీద చేయించి ఇచ్చేస్తారు. కస్టమర్ రేట్ వచ్చేది మనకి ఇది నాలుగు లక్షల యాభై వేలు చెప్తున్నారండి. ఎందుకంటే విత్ రిజిస్ట్రేషన్తో సహా ఇస్తారు కాబట్టి మనకి దీంట్లో బార్గెనింగ్ ఎంత ఉండదు. మా అయితే ఒక ఐదు వేలు పదివేలు ఉంటుంది. అంత మించి అయితే మీకు ఎక్స్పీరియన్స్ మీరు ఎక్స్పెక్ట్ చేయొద్దు దీంట్లో తగ్గడానికి అయితే మాత్రం. బండి విధంగా అంత బాగుందండి. నలభై మూడు వేలు మాత్రమే రీడింగ్ తిరిగింది. దీంట్లో ఒక బ్యాటరీ వాంటింగ్ ఉంది, అది కూడా చేంజ్ ఇచ్చేస్తారు. బండి విధంగా అంతా కూడా చాలా బాగుంది. సో ప్రజెంట్ మన దగ్గర ఈ కార్స్ అయితే ఉండడం జరిగిందండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చు. లేదంటే మన ప్రతిదీ మనకి అప్డేట్ రావాలంటే కంపల్సరీ మనకి యూట్యూబ్లోకి వెళ్ళి మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. మనది మనకి రెడ్ కలర్ మీకు సింబల్ కనిపిస్తుంది కింద, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆల్లో పెట్టుకుంటే నేను పెట్టి ప్రతి ఒక్క వీడియో మీకు వస్తుందండి. చాలా మంది నాకు వీడియోలు రావట్లేదని అయిపోయిన తర్వాత చూస్తున్నాం మేమని చెప్పేసి అంటున్నారు. మీరు మన వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్గా రావాలనుకుంటే మీకు సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేసి ఆల్ అని పెట్టుకుంటే, ఆల్లో పెట్టుకుంటే మీకు ప్రతిదీ నీకు అప్డేట్ వస్తూ ఉంటుందండి. అది మన అడ్రస్ వచ్చేసి తూర్పుగోదావరి జిల్లా యానం, యానం తూర్పుగోదావరి జిల్లా మనకి మన గోపాల్ నగర్లో మనకి ఉండడం జరిగిందండి. మా ఆఫీస్ అయితే మాత్రం గోపాల్ నగర్లో శారదాదేవి టెంపుల్ దగ్గరలో అయితే మనకి మన అడ్రస్ అండి. మీకు శారదాదేవి టెంపుల్ దగ్గరకు వచ్చి మీకు VN Cars అంటే చెప్తారు. లేదా మీరు గూగుల్ మ్యాప్స్లోకి వెళ్ళి VN Cars Yanam అని కొట్టినా మీకు లొకేషన్ అనేది చూపిస్తుందండి. అలాగే మన ఛానల్ వచ్చేసి మనకి ఇన్స్టాగ్రామ్లో అయితే మనకి VN Cars అని ఉంటుంది. అలాగే మనకి ఫేస్బుక్లో అయితే కనుక వీరబాబు నాయుడు అని ఉంటుందండి. మన ఛానల్ దాంట్లో షార్ట్ రూపంలో మనకి అన్ని వీడియోస్ పెట్టడం జరుగుతుంది, మీరు దాంట్లో కూడా చూడొచ్చు. సో ప్రజెంట్ ఈ కార్స్ అయితే మన దగ్గర ఉన్నాయండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. Thank you, thank you so much.